చెక్ పెట్టడానికి సర్వం సిద్ధం అయిపోయిందా? ఒక రకంగా ఇక మీ పదవులు తొలగిపోబోతున్నాయి అంటూ ఒక మౌఖిక నోటీసులు కూడా జారీ చేసేశారట. ఇప్పుడు వాళ్ళందరికీ కూడా అర్థమైపోయింది, రేపు మేము ఇక్కడ ఉండం, ఈ పార్టీలో ఈ పదవిలో ఉండం. ప్రధానంగా పోలిట్ బ్యూరోలో కూడా సీనియర్లను మార్చబోతున్నారు. మార్చి అంటే అవసరమైన కొంతమందిని మాత్రమే ఉంచి ఎక్కువ శాతం లోకేష్కి అనుకూలంగా ఉన్న వాళ్ళని, అలాగే యువతకి పోలిట్ బ్యూరోలో అవకాశం ఇవ్వబోతున్నారట. అంతేకాదు, ఒక్క పోలిట్ బ్యూరోలోనే కాదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అన్ని కమిటీల్లో కూడా భారీ మార్పులు చేయబోతున్నారు. చంద్రబాబు సమకాలీకులుగా ఉన్న నేతల్ని పక్కన పెట్టి తనకు అనుకూలంగా ఉండే వారిని ఈ కమిటీల్లో తీసుకునేందుకు లోకేష్ ఏర్పాట్లు చేస్తున్నారట. ప్రస్తుతం పోలిట్ బ్యూరోలో 25 మంది ఉన్నారు. వారిలో చాలా మంది పాతవారే ఉన్నారు. యనమల రామకృష్ణుడు, అశోక్ గజపతిరాజు, అయ్యన్న పాత్రుడు, కేఈ కృష్ణమూర్తి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, వర్లరామయ్య, కిమిడి కళా వెంకట్రావు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, నక్కా ఆనందబాబు, ఇలాగ అందరూ కూడా సీనియర్లే ఉన్నారు టీడీ జనార్దన్ వరకు. వారిలో పలువురు